Audio Jungle.
Hi అండి, మాది కాకినాడ, నా పేరు శ్యామల. ఈ మధ్య ఎక్కడ చూసినా అసలు మన చిట్టిబాబు హడావిడేనండి. ఎక్కడ చూడు అయ్యే పాటలు, ఎక్కడ చూడు అయ్యే బొమ్మలు, ఎటు చూసినా చిట్టిబాబు చిట్టిబాబు చిట్టిబాబు. అసలు మనూరు గురించి ఇంత బాగా చూపించిన చిట్టిబాబుని కలిసి అసలు ఈ సంగతి ఏంటో తెలుసుకుందామని నేను కాకినాడ నుంచి హైదరాబాద్ వచ్చానండి. మొత్తానికి కష్టపడి చిట్టిబాబుని పట్టుకున్నాను. మరి చిట్టిబాబు rangasthalam గురించి మనకి ఏం చెప్తారో ఆయన్ని అడిగేద్దామా? హలో అండి, బాగున్నారా?
హలో అండి, మీ యాస చాలా బాగుందండి.
చిట్టిబాబు గారు, అసలు మిమ్మల్ని చూస్తాను అనుకోలేదు నిజంగా. అంటే మా ఊర్లో ఎంత మంది అభిమానులో తెలుసా అండి మీకు. అసలు ఈ సినిమాలో ఈ బొమ్మ ఇలా మీరు కనపడగానే అసలు ఏలలు గోలలు చప్పట్లు, అంటే మాది కొంచెం నేల టికెట్ బ్యాచ్లేండి.
అయ్యో అయ్యో,
సో మొత్తం మామూలు అభిమానం కాదండి. ఒకసారి మా వాళ్ళందరికీ అలా
మరేంటి కాకినాడ నుంచి కాజా ఏం తీసుకురాలేదు?
ఏమండి, కాకినాడ నుంచి కాజాలండి, కాజాలు అంటే నేను వస్తాను కదండి మీకోసం.
అయ్యో,
ఏంటండి మీరు ఇప్పుడు మనం అండి, నేను మిమ్మల్ని చిట్టిబాబు అనే పిలుస్తానండి, ఏం పర్లేదు కదండి.
అబ్సల్యూట్లీ, అదే నా పేరు.
మరి చిట్టిబాబు గారు, ఇప్పుడంటే ఈ బొమ్మ కోసం మీరు మట్టిలో దిగి లుంగి వేసుకుని పైకి కట్టుకుని అలా చేశారు. మామూలుగా ఏదో అంటా ఉంటారు కదా, ఎండి స్పూన్తో పుట్టారు, బంగారం స్పూన్తో పుట్టారు. మరి మీరు కూడా చిరంజీవి గారి కొడుకు అయ్యుండి అయ్యే స్పూన్తో పుట్టే ఉంటారుగా.
ఏ స్పూన్తో పుట్టలేదు.
మరి అలాంటిది మీకు ఈ మట్టిలో దిగడాలు ఇవన్నీ చేయడం కష్టం అనిపించలేదా?
లేదు, యాక్చువల్గా చాలా కొత్తగా అనిపించింది, సరదాగా ఉంటుంది అనిపించింది, ఛాలెంజింగ్గా ఉంటుంది అనిపించింది. ఇవన్నీ చూస్తే ఏదో కొత్త క్యారెక్టర్ ఏదో వచ్చేటట్టు ఉంది అని అనిపించి దూకేసాం అంతే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.